సోదర సోదరీమణులకు నమస్కారం అండి. ఈరోజు కూరగాయల రేట్లు రైతు బజార్లో ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. రైతు బజార్లో తీసి మనం ఒక 10-15 రోజులు అంటే 2 వారాలు దాదాపు అయింది మీకు వీడియో అందించి. ఈరోజు కూరగాయల రేట్లు ఎట్లా తెలుసుకుందాం, వీడియో చేస్తున్నాం చూడండి. ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది కొనుగోలుదారులతోటి. మార్కెట్లో నిండుగా మెండుగా అన్ని రకాల కూరగాయలు తాజాగా ఉన్నాయి రైతు బజార్లో. చూస్తున్నారుగా, స్కిప్ చేయకుండా చూడండి వీడియో, చాలా చక్కగా బాగా ఉంటుంది. అన్ని రేట్లు మీకు తెలుస్తాయి. క్యాబేజీ, కీరదోస, శామదుంపలు, బీట్రూట్, క్యారెట్, బంగాళదుంప, ఇట్లా అన్ని రకాల కూరగాయలతోటి మార్కెట్ బాగా రష్గా ఉంది. ఫుల్గా ఉన్నారు కొనుగోలుదారులంతా. ఆకుకూరలు కూడా చాలా తాజాగా ఉన్నాయి బాగా. ఇక్కడ చూడండి కొండ గోంగూర, ఇదంతా కొండ గోంగూర. ఇది వచ్చేసి ఇక్కడ ఇది మామూలు గోంగూర. ఇది పుదీనా కూడా ఉంది. అన్నీ తాజాగా ఉన్నాయి. చుక్కకూర, కొత్తిమీర, కరివేపాకు. ఏమా ఏంటంటే కొత్తిమీర ఏది? చిన్న కట్టలు ఈ 10 రూపాయలు కట్టలు అంటున్నారు.
10 రూపాయలు.
ఇవి కొత్తిమీర చిన్న కట్టలు చాలా చక్కగా కట్టారు, అన్నీ ఒకే సైజులో 10 రూపాయలు అంటున్నారు. ఇదేంటి చెప్పమ్మా? ఇది పుదీనా ఇదంతా రేట్ వచ్చేసి అవి కూడా 10 రూపాయలు అంట పుదీనా కట్టలు.
పుదీనా.
అట్లాగే ఇక్కడ మనకి చుక్కకూర ఉంది. చెప్పమ్మా, 12 మంది 10 రూపాయలకి ఇస్తున్నారు. ఈ మార్కెట్లో ఎక్కువగా వస్తున్నాయి ఇప్పుడు మార్కెట్కి పుదీనా, కొత్తిమీర అంటే ఇట్లా బాగా సరుకు. చలికాలం కదా, బాగా ఆకుకూరలు బాగా వస్తాయి, తాజాగా ఉంటాయి. 10 రూపాయలకి ఇక్కడ అందిస్తున్నారు. చౌకేను, ఆకుకూరలు బాగా చౌకగా ఉన్నాయి. చెప్పమ్మా, ఇదేం కూర? ఇది
సార్ అది మెంతికూర అండి.
ఇది మెంతి కూర అంటున్నారు. కట్టంత ఇది? ఇది కూడా 10 రూపాయలే.
కొంచెం తెచ్చాం, అవి సరిపోలేదండి.
ఎక్కడి నుంచి వచ్చిందమ్మా ఇది?
ఇది బాపట్ల, అది మా చేలో సార్.
బాపట్ల ప్లస్ మీ చేలో కూడా.
అది మా చేలో.
వీళ్ళు సహజంగా వ్యవసాయదారులు, రైతు బజార్ అంటే వ్యవసాయదారులు వాళ్ళే స్వయంగా తీసుకొచ్చి పండిస్తుంటారు కాబట్టి ఇక్కడ తక్కువ రేటుకి అందిస్తారు.
సరిపోవా, ఇవి తెచ్చుకున్నామండి.
ప్లస్ అట్లాగే మనకు తాజాగా అందిస్తారు. మధ్యవర్తులు, దళారీలు ఎవరు ఉండరు. చెప్పమ్మా, ఇంకేమైనా చెప్తావా? ఇవి ఎక్కడ? ఇవి కూడా బాపట్ల.
కాదండి, కొలకలూరులో అండి.
ఓ, ఇక్కడ
మా చేలు కొలకలూరులో సార్.
మీ పొలాలు కొలకలూరు రూరల్ గ్రామం. ఇక్కడ పక్కన ఆంధ్రప్రదేశ్ స్థానాల పక్కన కొలకలూరు గ్రామం. ఇక్కడ వీరే స్వయంగా పండించి తీసుకొస్తారంటున్నారు. అందుకని చెప్పేసి మనకి చాలా చౌకగా అందిస్తున్నారు కూరగాయలు. అట్లాగే అసలు మార్కెట్ అయితే మనకి ఖాళీ కనిపించడం లేదు, బాగా రష్గా ఉంది. చూస్తున్నారుగా ఎట్లా ఉంది మార్కెట్. కాకరకాయలు, గోరుచిక్కుడుకాయలు, ఇట్లా అన్ని రకాల కూరగాయలు ఉన్నాయి ఇక్కడ. చాలా తాజాగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. బంగాళదుంపలు అంటే, టమాటా అంటే, మిర్చి, బీరకాయలు, బెండకాయలు బాగా తాజాగా ఉన్నాయి. అన్ని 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 రకాల కూరగాయలు తాజాగా ఉన్నాయండి. చూస్తున్నారు ఎట్లా ఉన్నాయి ఇక్కడ అన్ని ఫుల్ తాజా. ఇక్కడ మనకి కాకరకాయలు ఉన్నాయి. ఇవి సామాన్యంగా నారాకోడూరు నుంచి వస్తాయి కాకరకాయలు. అక్కడ మంచి పేరుంది కాకరకాయలకి. ఇక్కడైతే నిమ్మకాయలు ప్యాకింగ్లో ఉన్నాయి నిమ్మకాయలు. ఎంత ఇది ప్యాకెట్? ప్యాకెట్ 10 రూపాయలు. సుమారు ఎన్ని ఉంటాయి? ప్యాకెట్కి డజన్ పైన ఉంటాయి అంటున్నారు. 10 రూపాయలు చాలా చౌకైన. అందులో బాగా ఇది సీజన్లో బాగా ఈ చలికాలం అన్ని రకాల కూరగాయలు బాగా ఉంటాయి, బాగా తాజాగా బాగా వస్తాయి. ఆ కూరగాయలు కూడా బాగా పండుతాయి. ఏ ఊరు నుంచి అమ్మా ఇవన్నీ మీకు? కొలకలూరు నుంచే వస్తాయి. మీ స్వయంగా మీవే అట్లా స్వయంగా వీరే పండించి తీసుకొస్తారంట. ఆల్మోస్ట్ అందరూ రైతు బజార్లో అందరూ కూడా రైతులే కాబట్టి మధ్య దళారీలు ఎవరు ఉండరు. వారే పండించి తీసుకొచ్చి అమ్ముతుంటారు కాబట్టి చౌకగా ఉంటాయి, తాజాగా ఉంటాయి. ఇక్కడ ఈరోజు మనకి ఉల్లిపాయలు ఎట్లా ఉందో చూద్దాం రేటు. కేజీ వచ్చేసి మనకి 24 రూపాయలు, 24 రూపీస్ కనిపిస్తుంది బోర్డు, 24 రూపీస్. ఏమండి, 100కి మామూలుగా 4 కిలోలు ఇస్తారు అంతే కదా?
4 కేజీలు 200.
4 కిలోల మీద 200 గ్రాములు కరెక్ట్గా 100 రూపాయలకి ఇస్తారంట. ఉల్లిపాయలు కూడా చాలా ఫ్రెష్గా తాజాగానే ఉన్నాయి, చూస్తున్నారుగా.
మనకి ఇక్కడ సొరకాయలు కూడా ఉన్నాయి చూడండి. అన్నీ ఒకే సైజులో చక్కగా, చాలా చక్కగా బాగున్నాయి సొరకాయలు. సొరకాయ 20 రూపాయలు చెప్తున్నారు ఇక్కడ కస్టమర్కి వీళ్ళు. పర్వాలేదు, మీడియంగా ఉంది రేటు. ఇక్కడైతే మనకి బజ్జీ మిరపకాయ కనిపిస్తుంది. బజ్జీ మిర్చి ఇది.
నాలుగు పక్కల కోసేస్తే ఇంకేముంటుందండి కాయలు.
చూశారుగా బజ్జీ మిర్చి. అట్లాగే మార్కెట్ బాగా, చాలా బాగా రష్గా ఉంది, ఫుల్ రష్గా ఉంది. మీకు కనుక కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.